గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. 14వ తారీఖు ఏవో బ్రహ్మాండాలు బద్దలైపోతున్నాయని, అందరి అద్భుతాలు జరగబోతున్నాయని యూట్యూబ్లో విపరీతంగా ప్రచారాలు జరుగుతూ ఉంటే అసలు 14వ తారీఖు ఏముందా అనేసి క్యాలెండర్లు చూశాను. అయితే ఈ రెండు క్యాలెండర్లోనండి రెండు రకాలుగా ఉంది. 14 ఏమిటి? 14వ తారీఖు 14 శుక్రవారము, పౌర్ణిమ, ఫాల్గుణ పూర్ణిమ. 14వ తారీఖు హోళీ పండుగ, వసంతోత్సవము, శ్రీ లక్ష్మీ జయంతి, మీన సంక్రమణము, మరి ఎన్ని ఉన్నాయి. అయితే ఇంకొక క్యాలెండర్లోనేమో 14వ తారీఖు 15వ తారీఖున లక్ష్మీ జయంతి, 15 స్వామి అయ్యప్ప జయంతి, లక్ష్మీ జయంతి అనేసి వేశారు. ఒక క్యాలెండర్లో 15 ఉంది, ఒక క్యాలెండర్లో 14 ఉంది. మరి సరే చూసుకోండి, ఏదేమైనా కూడా లక్ష్మీ జయంతి అంటే పౌర్ణమి రోజు, హోళీ పండగ కూడా పౌర్ణమి రోజే వస్తుంది కాబట్టి పౌర్ణమి రోజే లక్ష్మీ జయంతి కూడా. పౌర్ణమి ఏ రోజో ఆ రోజు లక్ష్మీ జయంతి కూడా. అలాగే 13 లక్ష్మీ నరసింహ కళ్యాణోత్సవం అంట, మరి ఏ ప్రాంతంలోనూ తెలియదు. సరే, 14వ తారీఖు లక్ష్మీ జయంతి శుక్రవారం కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవికి పూజలు చేస్తే కష్టాలన్నీ తీరిపోయి ఆర్థిక సమస్యలన్నీ గట్టెక్కి అన్ని రకాల సమస్యల నుండి బయటపడి ధనవంతులు అయిపోతారు. కాబట్టి ఆ రోజు అస్సలు వదులుకోకండి, గొప్ప అద్భుత అవకాశం చేజార్చుకోకండి అనేసి చెప్తున్నారు. మంచి విషయమే, తప్పేం లేదు, చేజార్చుకోకూడదు కూడా. చక్కగా మన పుణ్యతిథులు ఏమొచ్చినా కూడా నిత్య పూజలాగే వీలైనంతలో చేసుకొని భగవంతుడిని స్మరించుకోవాలి. ఎన్ని చేస్తామని వదిలేయకూడదు. ఎందుకంటే ప్రతిరోజు మూడు పూట్ల తింటున్నాము లేదా, నిన్న తిన్నాం కదా, మొన్న తిన్నాం కదా, ఎన్ని రోజులు తింటాములే అని ఈ రోజు ఎన్న ఆపుతున్నామా? పోనీ ఒక పూటకు ఆపుతామా? మొన్న రాత్రి నిన్న రాత్రి నిద్రపోయాం కదా, ఈ రోజు రాత్రి ఏం నిద్రపోతాములే అని అనుకుంటామా? కాబట్టి ఏ పుణ్యతిథి పండగ వచ్చినా కూడా చేసుకోవాలి. కాకపోతే ఏదో వస్తాయని అవస్థలు పడి ఆగ మేఘాల మీద హడావుడి లేకుండా సింపుల్గా నిత్య పూజలాగే చేసుకొని భగవంతుడిని స్మరించుకోండి. మరి ఇంతకీ లక్ష్మీ ప్రాప్తి ఎలా కలుగుతుంది? లక్ష్మిని ధనాధిదేవత, డబ్బిచ్చే దేవత. జనాలని ఎవరైనా కూడా లక్ష్మీదేవిని పూజ చేస్తే కుబేరులు అయిపోతారు, ధనవంతులు అయిపోతారు, అంబానీలు అయిపోతారు. ఈ ఆలోచనతోటి మీరు ఎన్నాళ్ళు లక్ష్మికి పూజ చేస్తారో అన్నాళ్ళు ఏటీఎం మిషన్కి పూజ చేసినట్లే లెక్క, లక్ష్మికి పూజ చేసినట్లు లెక్క కాదు. నేను నిజమే చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోవాలి. ధనము కోసం ఎప్పుడు కూడా లక్ష్మిని పూజించకండి. భగవద్ అనుగ్రహం అనేది ఒకటి ఉంటే మనకు అన్నీ లభిస్తాయా లేవా? ధనం కోసం పూజిస్తారు, ప్రస్తుతానికి ఏదో డబ్బు వస్తుంది, నీకు ఈ పూట పని గడుస్తుంది, రేపు ఇంకొక ఇబ్బంది వస్తుంది, అప్పుడెక్కడ పరిగెడతావు? ఆ ఇబ్బందికి మళ్ళీ ఈ లక్ష్మి పనికిరాదు. ఎందుకంటే ఇవి డబ్బు ఇచ్చే డిపార్ట్మెంట్ కాబట్టి. ఏమండి, ఏ రోగం వస్తుంది, దానికి మళ్ళీ రోగాలు తీర్చే దేవతలు దేవుళ్ళు ఎవరున్నారు, మరలా ఆ పార్టీని పట్టుకోవాలి. కాబట్టి లక్ష్మిని ఆరాధించాల్సిన విధానంగా ఆరాధించడం దయచేసి అలవాటు చేసుకోండి. లక్ష్మి ఏమి ఇవ్వగలదు? అన్నీ ఇవ్వగలదు. అన్నిటినీ ఇచ్చి మోక్షాన్ని కూడా అనుగ్రహిస్తుంది. ఇంతకీ ఎవరావిడ? దయా. భగవంతుడి దయాస్వరూపమే మహాలక్ష్మి.
మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రుతజన ప్రియదానశీలే శ్రీవేంకటేశదయితే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే విదుశంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయితే దయానిధే. వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతంలో 3, 4 శ్లోకాలు ఏమని చెప్తున్నాయి? దయా అమ్మవారి పేరు, దయానిధి అమ్మవారి పేరు. ఎక్కడుంటుందండి ఈ దయామాత? పరమాత్మయగు శ్రీమన్నారాయణుడి వక్షస్థలంలో ఉంటుంది. వక్షస్థలంలోనే ఎందుకు? ఎవరైనా కూడా నీకు దయ లేదా, నీకు జాలి లేదా, నీకు అసలు ఏమాత్రం ప్రేమ లేదా అని అడగడానికి ఎక్కడ చూపిస్తారు? ఇలా ముక్కు పట్టుకొని నీకు దయ లేదా, లేదా కళ్ళు పట్టుకొని నీకు దయ లేదా, తల పట్టుకొని నీకు దయ లేదా అంటారు. ఇక్కడ హృదయం దగ్గర చేపెట్టి చూపిస్తారు. నీకు దయ లేదయ్యా, నీకు ప్రేమ లేదా ఏమాత్రము, నీకు జాలి లేదా, నీకు అభిమానం లేదా, ఇలాంటివి అడిగేటప్పుడు గుండె దగ్గర చేయబెట్టుకొని చూపిస్తారు. ఏమిటి? దయకి, జాలికి, అభిమానానికి, ప్రేమకి, వాత్సల్యానికి, అపేక్షకి అన్నిటికీ కూడా స్థానము హృదయస్థానము. కాబట్టి పరమాత్మ హృదయస్థానముగా లక్ష్మి ఉన్నది. ఎవరావిడ అంటే దయాస్వరూపిణి, దయానిధి, దయకు నిధి వంటిది. ఆవిడ ఏం చేయగలదు నీకు? భగవంతుడిలో దయను బాగా స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. దయను ఇంకా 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 పెంచుతూ ఉంటుంది. భగవంతుడికి కూడా దయానిధి, దయాసాగరుడు, దయకు సాగరం వంటి వాడు, దయాసముద్రుడు అని పేరు. అంత దయని భగవంతుడిలో ఎవరు పెంచుతున్నారు అంటే లక్ష్మి వక్షస్థలంలో ఉండి భగవంతుడిలో దయని విపరీతంగా పెంచుతూ ఉంటుంది. ఎందుకు ఉండాలి ఆ పరమాత్మకు దయ? మనము లేచిన దగ్గర నుండి ఏం చేస్తామండి? అనంతకోటి అపచారాలు చేస్తాం. చేస్తామా చేయమా? లేచిన దగ్గరుండి, నిద్ర లేచిన దగ్గరుండి మన ఆలోచనలు, మన స్వార్థము, మన సంకుచిత ధోరణులు, మన అబద్ధాలు, మన కపటము, మనం చేసే పాపాల చిట్ట లోకంలో ఏ ప్రాణి అయినా ఏ జీవి అయినా చేయగలుగుతుందా? మనిషి చేసినట్లుగా, మనిషి చేసిన పాపాలు ఏ ప్రాణులు చేయవు. పెద్ద పులులు, సింహాలు కూడా ఆకలేస్తని ఎవరిపైన దాడి చేసి తినేస్తాయి. కోపం ఉండదు వాటికి కూడా. ఆకలేస్తుంది, వాటి సహజ స్వభావము మాంసం తింటాయి కాబట్టి ఆకలి తట్టుకోలేక ఎవరు దొరికితే వాటి మీద దాడి చేసి పీక్కుని తినేస్తాయి అంతవరకే. మనిషికి ఎన్నుంటాయి. అలాంటి పరమ దుర్మార్గులమైన అనంతకోటి అపచారాలు చేస్తే మనల్ని కూడా పరమాత్మ ప్రేమిస్తున్నాడంటే, మనల్ని కూడా పరమాత్మ సహించి భరిస్తున్నాడంటే, ఇలాంటి మనల్ని కూడా భగవంతుడు చల్లగా కాపాడుతున్నాడంటే, ఎలాంటి మనం ఈ భూమండలం మీద ఉన్నా కూడా వేళకు వర్షాలు కురిపిస్తున్నాడంటే, ఇలాంటి మనం కూడా ఏదో తెలిసి తెలియని పూజలు చేసిన పోనిలే అని వరం ఇస్తున్నాడంటే, అనంతకోటి అపచారాలు చేసిన వాడు కూడా తెలుసుకొని శరణాగతి చేస్తే పోన్లేరా నువ్వు నావాడివి అని మన్నించి హక్కును చేర్చుకుంటున్నాడంటే కారణం ఎవరో తెలుసునా? హృదయంలో ఉన్న దయాలక్ష్మి. అలాంటి తల్లి లక్ష్మి గురించి తెలుసుకోవాలి. తెలుసుకున్న కొద్దీ విలువ పెరుగుతుంది, విలువ తెలుస్తుంది. అలాంటి లక్ష్మి పేరు ఇంకెవరికి పెట్టారో తెలుసా? మన మహిళలకు పెట్టారు. అంటే సనాతన ధర్మము మహిళలకు ఎంత గొప్ప దర్జా ఇచ్చిందో ఆలోచించండి. ప్రళయకాలంలో లోకాలన్నిటిని కూడా తనలో లయము చేసుకోగలిగిన, సంహారము చేయగలిగినంతటి శక్తివంతుడైన పరమాత్మను ఎప్పుడూ కూడా దయాసముద్రుడుగా ఉంచేది మహాలక్ష్మి, భగవతి మహాలక్ష్మీదేవి. భగవంతుడి వక్షస్థలంలో ఉంటుంది. ఆమెను ఆశ్రయిస్తే ఇహ పర సుఖాలు దక్కుతాయి, మోక్షమే దక్కుతుంది. కాబట్టి ఆమెకు మోక్షలక్ష్మి అని పేరుంది. శ్రీ నమః అని ముందు నిద్రలేచి ఆ దయకు నమస్కారం చేసుకొని ఆ తర్వాతే శ్రీధరాయ నమః అని దయాసముద్రుడైన ఆ పరంధాముడు నారాయణుడికి నమస్కారం చేసుకునే సాంప్రదాయం ఉంటుంది. వైష్ణవ సాంప్రదాయంలో అందరూ ఇలాగే చేస్తారు. శ్రీ నమః అని ముందు లక్ష్మికి ఆ దయకే నమస్కారం చేసుకోవాలి. అంతటి పరబ్రహ్మ స్వరూపిణి భగవతి లక్ష్మీదేవిని ఏటీఎం మిషన్ చేసి పడేస్తారు. చెయ్యండి డబ్బులు వచ్చేస్తాయి, చెయ్యండి అప్పులు తీరుతాయి, చెయ్యండి సమస్యలు పోతాయి, చెయ్యండి అవి అవుతాయి, చెయ్యండి ఇవి అవుతాయి. ఏటీఎం మిషన్ ఆ లక్ష్మీదేవి. ఎలా ఆశ్రయించాలి తెలుసుకొని ఆశ్రయించండి. ఏదైనా ఒక వస్తువు నీ దగ్గర ఉంటే దాని విలువ తెలుసుకొని నీవు దాంతో ప్రవర్తించాలి. దాని విలువ తెలిస్తే నువ్వు దాన్ని బాగా వాడుకోగలుగుతావు. అర్థమవుతుందా? వజ్రం ఒకటి ఉందండి, తీసుకెళ్లి పిల్లాడి చేతిలో పెడితే ఏం చేస్తాడు వాడు? గోళీలు ఆడుకుంటాడు, వాడికి అంతే తెలుసు. లేదా బొంగరంలాగా ఏదైనా తిరుగుతుందేమో ఆడుకుందాం చూసుకొని కేరింతలు కొట్టి చప్పట్లు కొట్టి నవ్వుకుంటాడు, వాడికి అంతే తెలుసు. అదే విలువ తెలిసిన వాడి చేతిలో పెడితే ఆ వజ్రాన్ని పదిలంగా దాచుకుంటాడు. జన్మల దరిద్రమంతా తీరి ధనవంతుడైపోతాడు, జీవితంలో సుఖపడతాడు. అవునా? లక్ష్మి గురించి తెలుసుకోండి. వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతంలో దానికి తాత్పర్యము భాష్యం కానీ చక్కగా చదివారంటే లక్ష్మి ఎవరో ఏమిటి అర్థమవుతుంది. అది కూడా గబాబా నేర్చేసుకొని చదివేస్తే పొద్దున్నే వెంకటేశ్వర స్వామి అనుగ్రహిస్తాడు. ఆయన ఏదో చూసేస్తాడు, కోరికలు తీరుతాయి. ఈ కోరికలు తీరుతాయి. ఇక్కడి నుంచి మనం ముందుకెళ్ళం కదా. కాబట్టి చాలా చాలా జ్ఞానాన్ని మనం పోగొట్టుకుంటున్నాం, అర్థం కావట్లే. పూజ చేస్తాం లక్ష్మికి, లక్ష్మి ఎవరో తెలియదు, ఎందుకు నీకు ఉపయోగపడుతుంది తెలియదు. చెప్పేవాళ్ళు చెప్పరు. ఏదో పలానా రోజు చేసేయండి అంటే, సాయంత్రం లోపల చేసేయండి, ఈ స్తోత్రం చదివేయండి అండి, చదివే కానీ మీకు బాగా కోరికలు తీరుతాయండి, అద్భుత అవకాశం అంటే మళ్ళీ సంవత్సరం దాకా రాదండి. ఏమి రోజు శ్రీ నమః అని ఆ దయాలక్ష్మికి నేను నమస్కారం చేసుకోలేవా? భగవంతుడి వక్షస్థలంలోనే ఉంటుంది కదా ఆమె. మనకి డబ్బు రావడానికి, అప్పులు పోవడానికి, కోరికలు తీరడానికి ఎంతమంది దేవుళ్ళు ఉన్నా చాలరు, దేవతలున్నా చాలరు. కొత్త కొత్త వాళ్ళని కూడా దిగుమతి చేసేస్తే వాళ్ళు కూడా సరిపోరు. కారణం ఏంటో తెలుసా? ఉన్నదాన్ని నీవు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావు, తెలుసుకోలేకపోతున్నావు, సద్వినియోగం చేసుకోలేకపోతున్నావు. ఎలా వాడుకోవాలో నీకు తెలియడం లేదు. ఎలా వాడుకోవాలో తెలియని వాడికి 33 కోట్ల మంది దేవతలను తీసుకొచ్చి గుళ్ళుగట్టు నుంచోబెట్టినా వాళ్ళు వాడుకోలేరండి. అర్థమవుతుందా క్లియర్గా? లక్ష్మీ జయంతి వచ్చింది, గబాబా సాయంత్రం లోపల ఈ పూజలు, దూపాలు, దీపాలు అన్నీ వేసేసి 1 కిలో సాంబ్రాణి వేసేస్తే, ఎర్రపూలతో పూజ చేసేస్తే, ఎర్ర అక్షతలతో పూజ చేసేస్తే, పలానా శ్లోకాలు మొత్తం చదివేస్తే, ఉన్న స్తోత్రాల పుస్తకంలో అన్ని మొత్తం చదివేస్తే సాయంత్రానికి ఏదో అయిపోతుంది. మళ్ళీ ఈ అవకాశం సంవత్సరం దాకా రాదు. వామ్మో, ఇలాంటి ఆలోచన కంటే పోయి ఏటీఎం మిషన్లకు చేసుకోండి. లక్ష్మి ఎవరు అనేది నీవు కరెక్ట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. తెలుసుకున్న దాన్ని పాటించడానికి, ఆచరించడానికి ప్రయత్నం చేయి. నీకు జీవితంలో దారిద్ర్యము ఉండదు, ఉండదు, ఉండదు. అసలు దారిద్ర్యం అనేది మీ ఇంటి గడప ఎప్పటికీ తొక్కదో, తొక్కదో, తొక్కదు. దారిద్ర్యమే కాదు, ఏ విధమైన అపశకునాలు, ఏ విధమైన దోషాలు ఉండవు. లక్ష్మి ఎవరు, లక్ష్మి అంటే ఏమిటి తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. 14వ తారీఖు ఏదో చేసేసి ఆ తర్వాత సంవత్సరం దాకా ఈ అవకాశం రాదు. ఇవాళ సాయంత్రం లోపల దున్నేయాలి, ఊడ్చేయాలి. లక్ష్మిని లక్ష్మిగా తెలుసుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టండి. జీవితాలు కంప్లీట్గా బాగుపడతాయి, గాఢన పడతాయి. నేను చెప్తున్నాను. జ్ఞానులను ఏ గ్రహాలు, జాతకాలు, నక్షత్రాలు, దోషాలు, రాసులు ఏవి బాధించవు, బాధించవు, బాధించవు. కాబట్టి 14వ తారీఖు సాయంత్రం 6 గంటల లోపల బద్దలయ్యే బ్రహ్మాండాలు ఏమీ లేవు. మామూలుగానే చక్కగా లక్ష్మీనారాయణులకి ఎప్పట్లాగే నిత్య పూజ చేసుకోండి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. కనీసం వెంకటేశ్వర స్వామి సుప్రభాతము ఆ తెలుగులో అయినా సరే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. లక్ష్మిని దయా అని మొదటి శ్లోకంలోనే ఆరంభం చేశారు. వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో ఆరంభంలోనే లక్ష్మికి దయా దయా అని ఉంటుంది. ఏమిటి దయా? ఆ దయా లక్ష్మి నీకెందుకు పనికొస్తుంది? తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ప్రతిరోజు నీ జీవితంలో 14వ తారీఖే, ప్రతిరోజు లక్ష్మీ జయంతి. వచ్చే సంవత్సరం వరకు ఆ అవకాశం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. ఎంతో కొంత గోవింద సేవ ఛానల్ ద్వారా కాస్త జ్ఞానము నాకు వచ్చినంతలో, నాకు తెలిసిందే ఆవగింజంత, అందులో ఏదో కాస్త పంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. చక్కగా నా ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలని, నన్ను ప్రోత్సహించాలని కూడా కోరుకుంటున్నానండి. ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.